అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu jadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
టిఆర్ఎస్ నాయకులు ఎక్కడ డబ్బు దాచినారు, ఎక్కడ ఎవరి ఇంట్లో ఉన్నాయి అని మేము చెప్తే మాకన్నా ముందుగానే పోలీసు వాళ్ళు వెళ్ళి పంపించేస్తున్నారు డబ్బులు దొరకకుండా. సిబిసిల్లో చాలాసార్లు పెట్టినాం, ఒకటి రెండు సార్లు కాదు, చాలాసార్లు చాలా మండలాల లోపల ఎవరెవరి దగ్గర డబ్బులు ఉన్నాయో పట్టుకోండి అని మేము సాక్ష్యాధారాలతో చెప్తే కూడా వీళ్ళు వాళ్ళకు ముందే ఒప్పందించి, నాకు ఇప్పుడు అర్థమవుతా ఉన్నది ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారములో నేనున్నాను, నీ నా ఫోన్ ట్యాపింగ్ ద్వారా నేను మాట్లాడిన సంభాషణల ద్వారా వాళ్ళకు అడ్వాంటేజ్ అయిపోయింది. మరి మావి ఎవరికన్నా నేను అడ్వర్టైజ్మెంట్స్ కోసం కొన్ని పైసలు పంపించాను, నా అడ్వర్టైజ్మెంట్ ఏమని దానికోసం పట్టుకున్నారు వచ్చి, అరే నాయన ఇది మేము మా సొంత డబ్బులు, నేను సంపాదించిన డబ్బులు, ఇవేం లక్షలలో లేవు, ఒక ఇరవై వేలు ముప్పై వేలు యాభై వేలు ఉంటే మీరు పట్టుకోవద్దని చెప్తే, అంటే నేను డబ్బులు తీసి పట్టుకొని వస్తున్నా అని నేను సంభాషణలో చెప్పిన, మా పిఏకి చెప్పిన, పోయి ఇచ్చి రావాలయ్యా సార్ మీరు కూడా అటే వెళ్తున్నారు కదా, ఇద్దరం కలిసి ఇచ్చి వెళ్దామని లోపలనే మమ్మల్ని ట్రాప్ చేయడం జరిగింది. అంటే నువ్వు ఎంతవరకు విన్నావు? నా వైఫ్కు చెప్పినాను కొన్ని విషయాలు, ఆ కొన్ని విషయాల లోపల కూడా అక్కడ కూడా నిఘా పెట్టడం జరిగింది. అరే ఇంతకన్నా దారుణం, ఇంతకన్నా నీచం ఇంకోటి లేదు. ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి టిఆర్ఎస్ నాయకులు, మరి ముఖ్యంగా వినోద్రావు, మీ సామ్రాజ్యం ఎప్పుడు ఉండదు. ప్రజాస్వామ్యంలో మిమ్మల్ని ప్రజలు చీత్కరించి బంగాళాఖాతంలో పడేసినా కూడా మీకు సిగ్గొస్తలేదు. ఇంకా మీరు కాంగ్రెస్ పార్టీని ఏదో చేస్తాం, ఏ విధంగానో నిర్వీర్యం చేస్తాం అనుకుని ఏ పార్టీ ఉండకూడదు, ఏక పార్టీ ఏక చక్రాధిపత్యమే ఉంటది అని తెలంగాణలో పగటి కలలు కన్నారు మీరు. తెలుగుదేశాన్ని ఖతం చేసినాం, ఇక ఉన్నది ఒక కాంగ్రెస్ పార్టీ అని, కమ్యూనిస్టులు తోక పార్టీలని మీరే చెప్పినారు. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీని కూడా నిర్వీర్యం చేస్తామనుకుంటే మీ ఫోన్ ట్యాపింగ్ ద్వారా మీరు వీళ్ళేదో స్మగ్లర్లో, లేకపోతే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో, లేకపోతే బంగారు వ్యాపార బంగారం జ్యువెలరీ వ్యాపారంలో వాళ్ళ దగ్గర మీరు బ్లాక్మెయిల్ చేసి ఒక బ్లాక్మెయిల్కు దందాలకు ఎగబడ్డటువంటి మీరు, అటువంటిది కాంగ్రెస్ పార్టీని మీరేదో అనుకొని నిర్వీర్యం చేస్తా అంటే ఈరోజు ప్రజలు స్వీ వాటిని గౌరవించి ప్రజలు ఓటేసి మీ డబ్బుల ముందు కానీ మీ యొక్క అధికారం ముందు కానీ మీ అధికారం దండగా మీరు పనికిరారు, ప్రజాస్వామ్యంలో మీరు పరిపాలించే అధికారాన్ని కోల్పోయినారని మిమ్మల్ని ప్రజలు చీత్కరించినారు.
మరి ఈరోజు మీరు ఇసుక వ్యాపారం చేస్తారు, మీరు గ్రానైట్ వ్యాపారం చేస్తారు, మీరు ఏ వ్యాపారంలో కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం లోపల చుట్టుపక్కల హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న భూములన్నీ కబ్జాలు చేస్తారు. మరి కరీం అసైన్ ల్యాండ్స్ అన్నిటి కూడా ధరణి పేరుతో చేస్తారు.
మీద ఉన్న కాంగ్రెస్ పెద్దలందరికీ నా నమస్కారాలు, పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారాలు. నిన్న జరిగిన ఇంటరాగేషన్లో రాధాకిషన్ రావు గారు బయటపెట్టిన నిజాలు అత్యంత దౌర్భాగ్యకరంగా, ఒక దళిత నాయకుడు, అత్యంత సచ్చీలంగా వ్యవహరించే నాయకుడు, విద్యావంతుడు, అటువంటి నాయకుడిని కూడా మట్టు పెట్టేటానికి ఫోన్ ట్యాపింగ్లో కవ్వంపల్లి సత్యనారాయణ గారి ఫోన్ కూడా ట్యాప్ చేసి ఆయన మాట్లాడే ప్రతి సంభాషణను రికార్డ్ చేసి ఆయనను ప్రజాప్రతినిధి కాకుండా ఎలా చేయాలి అని చెప్పి ప్లాన్ చేయడము ఇంతకన్నా దౌర్భాగ్యము రాజకీయాలలో, ఇంతకన్నా అనైతికము ఎక్కడా ఉండదు. ఫోన్ ట్యాపింగ్ కేసులో రామకృష్ణ హెగ్డే గారి మీద అలిగేషన్ వచ్చిన నెక్స్ట్ డే రామకృష్ణ హెగ్డే గారు రిజైన్ చేయడం జరిగింది. ఇంకా పూర్తిగా ఎంక్వైరీ కాకముందే, ఇంకా పూర్తిగా ఆయన నిజ నిర్ధారణ కాకముందే ఆయన రిజైన్ చేసినాడు. ఇక్కడ రాధాకిషన్ రావు గారు డైరెక్ట్గా ఫోన్ ట్యాపింగ్లో ప్రణీత్ రావు అనేట ఆయనతో పాటు నేను, ప్రణీత్ రావు, శ్రవణ్ రావు అని ఇంకొక ఆయన, మేమందరము శ్రవణ్ రావు రెగ్యులర్గా హరీష్ రావుతో టచ్లో ఉండి ఎవరెవరి చేయాలి, ఎవరెవరిని టార్గెట్ చేయాలి అని డిస్కస్ చేసి మేము ఆ లిస్ట్ ప్రిపేర్ చేసుకొని ఇది ట్యాపింగ్ చేయడం జరిగింది అని చెప్పినాడు. ఎవరైతే డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయినాడో ఆయన డీసీపీ టాస్క్ ఫోర్స్గా ఉండి డైరెక్ట్గా ఆయన నోటి నుండి వెలిబు వెలబుచ్చిన డిపోజిషన్ ఇది. ఇంకా సిగ్గు ఎగ్గు లేకుండా కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ, కేటీఆర్ అయితే దుర్మార్గంగా ఒక నెల రోజుల కింద చేస్తే చేసినాం కావచ్చు ఒకళ్ళిద్దరి, ఏముంది దాంట్లో పెద్ద అని అన్నాడు. అంటే ఇదేనా ఇదేనా కవ్వంపల్లి సత్యనారాయణ గారిది? ఒక డాక్టర్ వృత్తి నుంచి వచ్చిన కవ్వంపల్లి సత్యనారాయణ గారు సచ్చీలమైన నాయకుడు. పాపం ఒకటి రెండు సార్లు ఓడిపోయి బాధలలో నష్టాలలో ఉన్న నాయకుడు, ఆయనది కూడా ఫోన్ ట్యాపింగ్ చేసేసి ఆయన ప్రైవేట్ సంభాషణలు మొత్తం వినేసి ఆయనను దుర్మార్గంగా ఎట్లా మట్టు పెట్టాలి, ఎట్లా ఓడియాలి అని ప్లాన్ చేయడమే ఇది.
ఈ ఇదా రాజకీయం? ఈ రకంగా రాజకీయం చేసి ఇంకొక టర్ము వచ్చే ప్లానింగా? భారతదేశ చరిత్రలో ఇట్లా జరిగిందా అసలు? ఎన్నో పార్టీలు ప్రభుత్వంలోకి వచ్చినాయి, జాతీయ పార్టీలతో పాటు ప్రాంతీయ పార్టీలు కూడా వచ్చినాయి. ఎప్పుడన్నా ఇటువంటి విషయం అరవై ఏండ్ల పరిపాలన చేసింది కాంగ్రెస్, మొత్తం భారతదేశంలో ఉన్న రాష్ట్రాలలో పరిపాలించింది. ఎన్నడన్నా ఒక్కసారన్నా, ఒక్క మాటనన్నా, ఒక్క గాలి వార్తనన్నా వచ్చిందా? ఒకళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేసినామని. ఈ ఫోన్ ట్యాపింగ్ అసలు ఎవరిది చేసినాం? అసలు ఇంట్లో భార్య భర్తతో మాట్లాడాలంటే భయపడాలి, ఫోన్ ఎత్తాలంటే భయపడాలి. అసలు ఈ కేసీఆర్ వచ్చిన కాడికి వెళ్ళి ఫేస్ టైము, వాట్సాప్ కాల్స్ ఎందుకు ఇంక్రీజ్ అయినాయి? భయంతో చచ్చిపోతున్నారు. భయంతో ఏ విషయం మాట్లాడదామన్నా అసలు ఎవడు ట్యాప్ చేస్తుండ్రు, ఎందుకు ట్యాప్ చేస్తుండ్రు మనకు అర్థం కాదు. ఇంత అనైతికంగా, ఇంత దౌర్భాగ్యంగా, ఇంత దుర్మార్గంగా రాజకీయాలలో వ్యవ-